ఈరోజైతే చిలకడ దుంపలతో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చిలకడ దుంపలతో మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నార్మల్గా మనం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాం లేదా కాల్చుకుని తింటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందైతే చిలకడ దుంపల్ని వాటర్లో నానబెడుతున్నాను, ఎందుకంటే కొంచెం మట్టి అది ఉంటుంది కదా, అది క్లియర్ అవుతుందని చెప్పి. ఈ లోపు అయితే నేను ఇలా బెల్లం తీసుకుని మన స్వీట్ తగ్గట్టు తీసుకోవాలన్నమాట. కొంచెం బెల్లాన్ని అయితే అలా ముక్క ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపు చిలకడ దుంపలు అయితే వాటర్లో వేసాను కదా, అవంతా కూడా కొంచెం 2-3 సార్లు క్లీన్ చేసుకుని ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఈ మాత్రం సైజు ఉండాలి, మరీ చిన్నవైతే మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట, విరిగిపోతాయి ఉడకబెట్టినప్పుడు. తల దగ్గర తోక దగ్గర కట్ చేసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా వంచేసుకుని మంచి నీళ్ళతో కూడా ఒకసారి వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ ముక్కల్ని ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. మనం ముందుగా తరిగి పక్కన ఉంచుకున్నాం కదండి బెల్లం ముక్కలు, అవన్నీ కూడా వేసుకోవాలి. మరీ చిన్న చిన్న పౌడర్లు అయితే అవసరం లేదండి, ఈ మాత్రం వేసినా కానీ కరిగిపోతుంది బెల్లం. మనం టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు, స్వీట్ ఎంత కావాలో అంత అనేది. ఇప్పుడైతే ఇదైతే నెయ్యి వేస్తున్నానండి, ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ నెయ్యి బెల్లం అంతా కూడా ఈ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కూడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఈ రెసిపీకి. సాల్ట్ అలాగే నెయ్యి బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని జస్ట్ ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే అవసరం లేదు. టీ గ్లాసుడు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మనం స్టవ్ ఆన్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇప్పుడైతే స్టవ్ అయితే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ వరకు ఒకసారి కుక్ చేసుకోవాలి. ఈ చిలకడ దుంపలన్నీ కూడా బాయిల్ అవ్వడానికి ఒక 10 to 15 minutes time పడుతుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను నేను. బెల్లం అంతా కరిగిపోయి బాయిల్ అవడం అయితే స్టార్ట్ అయిందనమాట. చూసారు కదా, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలండి, లేదా అడుగున అంటుకుపోతుంది అనమాట. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలన్నమాట.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా కూడా చిలకడ దుంపలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి ఇంకా మొత్తం మళ్ళీ ఒకసారి అడుగు నుంచి కలపాలండి. బెల్లం అంతా కూడా పడుతుంది. చిలకడ దుంపలకి స్వీట్ ఇష్టమైన వాళ్ళు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టం అనమాట. నెయ్యి కూడా వేస్తాం కాబట్టి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది రెసిపీకి. ఈసారి ఎప్పుడూ చేసే నార్మల్గా ఉడకపెట్టకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం కదా. ఈ రెసిపీ అయితే మనకి దగ్గర దగ్గర ఒక 4-5 డేస్ వరకు కూడా నిలవ ఉంటుందండి. కానీ అన్ని రోజులు అయితే ఉంచం కదా, ఒక 2 డేస్లో అయితే తినేసాం మేమైతే. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా చాలా బాగా కుక్ అయింది. బెల్లం అంతా కూడా లోపలికి కూడా వెళ్తుందనమాట. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా ఇష్టం ఇలా తినడం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you for watching. Bye bye.